ఈ కోటీశ్వరుడు మతిస్థిమితం లేని ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. అలాగే ఇతడికి ఈ అమ్మాయి అంటే ఎంతో ఇష్టం. ఇంతలో ఇతడికి అసిస్టెంట్ కాల్ చేసి కోటీశ్వరుల అమ్మాయి కనపడకుండా పోయిందని, ఆ అమ్మాయి ఆస్తిని కంపెనీని అంతా ఆమె చెల్లెలు అలాగే చెల్లెలి భర్త పొందారని చెప్తాడు. అలాగే వాళ్లతో మీ సవితి తల్లి చేతులు కలిపి నీకు వ్యతిరేకంగా మారిందని చెప్తాడు. మరుసటి రోజు ఈ కుర్రాడు ఆఫీస్కు వెళ్ళాక ఈ సవితి తల్లి ఈ అమాయకపు అమ్మాయిని పార్టీలోకి తీసుకొస్తుంది. అలాగే అందరి మధ్యలోకి లాక్కురాగా అక్కడ ఉన్న వారందరూ కోటీశ్వరుడు అయిన కుర్రాడు ఈ పిచ్చిదాన్ని ఎలా పెళ్లి చేసుకున్నాడని నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో ఒక పనిమనిషి పెద్దని ఎముకను విసిరి ఈ ఎముక తెచ్చుకుని తిను అని ఈ అమ్మాయికి చెప్తుంది. అయితే ఈ అమ్మాయి ఆ ఎముకని తెచ్చి ఈ సవితి తల్లికి ఇస్తుంది. అలాగే ఈమె పైకి ఎక్కి ఆడుతూ ఉండగా ఈ కుర్రాడు అక్కడికి వచ్చి జరిగిందంతా చూస్తాడు. అలాగే అక్కడికి వచ్చి నా భార్యను ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చి ఇబ్బంది పెడుతున్నావు అని అడుగుతాడు. ఈమె పసిపిల్ల లాంటిది అని చెప్పి ఈ అమ్మాయిని బట్టలు మార్చుకోమంటాడు. ఇంతలో ఈ సవితి తల్లి మళ్లీ ఈ అమ్మాయి దగ్గరకు వెళ్లి నువ్వు నీ భర్త చేసే ప్రతి విషయాన్ని నాతో చెప్పు, అప్పుడే మనం హ్యాపీగా ఉండవచ్చు అని అంటుంది. కానీ ఈ అమ్మాయి అందుకు ఒప్పుకోదు. దీనితో సవతి తల్లికి కోపం వచ్చి కొడుతూ ఉండగా ఈమె అదుపు తప్పి బాత్రూంలో ఉన్న క్యాబిన్ మీద పడుతుంది. అయితే తలకి దెబ్బ తగలడం వలన కోమాలోకి వెళ్లిపోతుంది. అప్పుడు ఈమెను పనివాళ్లు పార్టీ జరిగే ప్రదేశంలోకి తీసుకువచ్చి కూర్చోపెడతారు. ఇంతలో ఈ అమ్మాయిని చంపడానికి చూసిన ఈమె మొదటి ఫియాన్సీ ఈమెను చూసి గుర్తుపడతాడు. ఇంతలో ఈమె కళ్ళు తెరుస్తుంది. అలాగే ఈమెకి తన గతం కూడా గుర్తు వచ్చేస్తుంది. కానీ అక్కడ ఉన్న వారంతా ఈమెని పిచ్చి అమ్మాయి అని పిలుస్తూ ఉండటంతో ఈమె అలా పిచ్చిదానిలాగానే నటిస్తూ తనని చంపడానికి చూసిన ఈ ఫియాన్సీ గాడి మీద పగ తీర్చుకోవాలని అనుకుంటుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి part 3 అని కామెంట్ చేయండి.